Hello all, welcome back to my channel. This is Sreelekha. So నేను last video Mahanandi temple vlog పెట్టాను కదా. సో దాని ఆ టెంపుల్కి వెళ్ళిన రోజే మేము సూర్యనందికి కూడా వెళ్ళామన్నమాట. నవనందులలో లాస్ట్ నంది, నైన్త్ నంది అనమాట సూర్యనంది.
అటు మామి
మహానంది నుంచి ఒక నాకు తెలిసి ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉండొచ్చు అప్రాక్సిమేట్గా. సో మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ మధ్యాహ్నం అయిపోయింది. ఏ పంతులు ఎవ్వరు లేరు, మేము ఒక్కటే ఉన్నాము. అసలు ఎవరు మనుషులు కూడా ఎవరు లేరు. సో ఇంకా మేము ఒక్కటే ఉన్నాము కాబట్టి ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకున్నాము. నవనందులలో ఈ టెంపుల్కి ఒక్కటే మనం గర్భగుడిలోకి వెళ్ళి శివలింగంని తాకే ఫెసిలిటీ ఉంది. ప్రథమ నందిలో కూడా ఉంది, కానీ శివలింగాన్ని అయితే తగలనివ్వరు, కానీ గర్భగుడిలోకి అయితే రాణిస్తారు. సో చూసేయండి టెంపుల్ వ్లాగ్ మొత్తం. Consider subscribing. Bye.
అమ్మా నాకు ఆశ వస్తుంది.
అచ్చుద్దు సరేలే.
అమ్మా నాకు ఆశ వస్తుంది. ఇదేనమ్మా? ఇదేనా? ఇదేమి?
లోపలికి వెళ్ళొచ్చా? నందికి ఇలా అని ఇలా చూడు చెప్పాలి.
ఇది ఇక్కడే ఉంది. అదేమ్మా?
అస్సలు శివలింగంని నేను ఫస్ట్ టైం ముట్టుకుంటున్నా. అసలు ఎక్కడ లోపల వరకు ఎక్కడ రానియరు అసలు కదా, లోపల వరకు ఎక్కడ రానియరు అసలు.
ఏం కాదు.
ఇంత దగ్గర నుంచి ప్రథమ నందిలో కూడా రాణిస్తారు, బట్ శివలింగాన్ని అయితే ముట్టుకొనియరు అసలు. ఎంత హ్యాపీగా ఉందో నాకైతే, ఇంత దగ్గర నుంచి చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. పార్వతీదేవి కదా.
నాగనంది ఫస్ట్ ప్రథమ నంది, రెండవది నాగనంది, మూడవది సోమనంది,
ఇక్కడ కూడా నంది చాలా పెద్దగా ఉన్నాడు. ఇది తొమ్మిదవ నంది.
ఆ, నాలుగవది
ఈశ్వర శంకర.
శివనంది, ఐదు నాకు కనబడలేదు.
ఏముంది ఇక్కడ?
నందులు ప్లేసెస్.
ఓ నందులు ఉన్నాయి. ఓ రోడ్ మ్యాపా? ఫస్ట్ ప్రథమ నంది, నాగనంది, సోమనంది, శివనంది, కృష్ణనంది, గరుడ నంది, వినాయక నంది, మహానంది, సూర్యనంది. ఇదే సూర్యనంది. ఇక్కడ పార్వతీ అమ్మవారు, ఇక్కడ శివయ్య తండ్రి. విభూతి పెట్టేసుకుందాం. పెట్టుకున్నారా మీరు విభూతి? అక్కడ హోమం చేస్తారు అనుకుంటా. ఇక్కడ ఇంకా ప్రశాంతంగా ఉంది. ఎట్లా అనిపించింది?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
ఇక్కడ ఇంకా నాకు బాగా నచ్చింది అన్నిటికన్నా.
అవునా? నాకు కూడా బాగా నచ్చింది.
నైని మంకీలు ఉన్నాయి రానా?
మా మీ మీ మంకి మంకి నీ చెప్పు తీసుకుపోయింది.
తీసుకోవాలి, ఇక్కడ పోయింది కానీ.
ఒకటి
ఒకటే ఉందంట. వావ్,
రా ఇంటికి ఇంటికి
ఇక్కడ నుంచి శివయ్యని చూడండి మీరు కూడా.
అక్క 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 అమ్మా
ద ఆంజనేయ స్వామి జంటనాగులు.
ఇది స్వామి.
నైని బాయ్ చెప్పి ఇంకా పోతున్నావు కదా.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye bye bye.